ప్రదాం హ్రీం తస్మై బ్రహ్మ బ్రహ్మజాయ కీర్తిం ప్రజాం ఖండిత ప్రార్థిత ప్రియాణ యదాసోర్జదాం హ్రీం తస్మై బ్రహ్మ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః శ్రీ కోదండరామ వైతాం బ్రహ్మణో వేదామృతేన ప్రదాం హ్రీం తస్మై బ్రహ్మ బ్రహ్మజాయ కీర్తిం ప్రజాం దదుః శ్రీ కోదండరామస్వామి శతమానం భూయాయ ఆయుష్వేంద్రియే ప్రతిష్టతే రోచన రోచమాన శోభన శోభమాన జనః శ్రీ కోదండ.
మీరు ఈ స్కూల్ ఇప్పుడు లైవ్లో ఉన్నాయి, మొత్తం చూసినాము, ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. ఈ స్కూల్ మీద యాక్షన్ తీసుకుంటారు లేదా ఒకటి చెప్పండి, లేకుంటే కమిషనర్తో నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇప్పుడు తీసి పిల్లల్ని అడిగితే కూడా టీచర్స్ ఏమో మాకు ఇంగ్లీష్ గ్రామర్ చెప్తున్నారు సార్ అన్నారు, పిల్లలేమో సోషల్ మ్యాథమెటిక్స్ అంటుండ్రు. మళ్ళీ కేరళ వానికి ఇట్లా మ్యాథమెటిక్స్ సోషల్ గ్రామర్ ఉంటుందా మనకు తెలియదు తెలంగాణలో. మరి సబ్జెక్టు కొత్త చట్టం ఇట్లా ఇచ్చిండ్రు వాళ్ళకి ఏమన్నా మీరు తప్పు కాదు. ఎవరిని పంపిస్తారో ఎంఆర్ మేము ఈయనే ఉంటాం, మీరు యాక్షన్ తీసుకున్నారు ఇక్కడ ఉంటాం సార్. మీరు ఎప్పుడన్నారండి ఎవరిని పంపిస్తారో పంపండి, మీరైనా ఎవరండి.
కాదండి, మేము ఇక్కడే ఉంటాము, మీరు ఎవరో పర్సన్ పంపండి, పంపి వీళ్ళ మీద ఏదో యాక్షన్ తీసుకుంటారా ఏం చేస్తారో ఇక్కడనే ఉంటాం, మీరు వచ్చేవరకు ఇక్కడే ఉంటాం, మీరు పంపిస్తారా మీ పర్సన్ పంపిస్తారా మీ ఇష్టం. ఓకే పంపండి. అయ్యో వాళ్ళకి చెప్పిండంట ఆల్రెడీ, ఆయన దృష్టిలో ఉందంట, కొత్త బిల్డింగ్ లేవని క్లాస్ రూమ్ లేవని. అంతా లంచాలకు అలవాటు అయ్యి మొత్తం వ్యవస్థను అంతా నాశనం చేస్తారు. టాటా కాదు, ఎంఈఓ గారు చెప్తున్నారు, నా నోటీసులో కూడా ఉంది బిల్డింగ్ లేవని ఆయన చెప్పిన రెనోవేషన్ చేస్తున్నామని. మళ్ళీ ఏదో మీరు స్టోరీలు చెప్తారు ఏంటండి?
సార్ డివో ఫోన్ చేయండి, డివో ఫోన్ చేయండి.
కట్ చేస్తున్నాడు మీటింగ్ నుండి చేస్తాడు
ఒక్కదానికి కూడా
మళ్ళీ ఏదో చెప్పనీకి వస్తున్నారు అంతా అబద్ధాలు. రెండు క్లాసులు ఒకటే రూమ్లో ఉన్నాయి, నైన్త్ టెన్త్ చదువుతా ఉన్నారు. నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు ఒకటే రూమ్లో. టీచర్లు ఏమో గ్రామర్ చెప్తుండ్రంట, పిల్లలు అడిగితేనేమో సోషల్ మ్యాథమెటిక్స్ అంట. సోషల్ మ్యాథమెటిక్స్లో గ్రామర్ ఉంటుందా? ఎవరు చెప్పినోడు మరి? వాళ్ళ కేరళ నుంచి వచ్చిందంట, మరి వాళ్ళకి ఏమైనా సపరేట్ రూల్స్ ఇచ్చిండ్రా? ఏమో DO గారికి ఇస్తేనే ఫోన్ ఎత్తలే, కట్ చేస్తున్నాడు. ఎంఈఓ గారికి ఇస్తే నా నోటీసులో ఉంది అంటున్నారు. మళ్ళీ నోటీసులో ఉంటే ఏం చేస్తున్నావు ఎంఈఓ గారు? మీరు మీ డ్యూటీ ఏం చేస్తూ ఉన్నారు? ఎవరు లంచాలకు ఆశపడుతున్నారు వీళ్ళ దగ్గర? మీరు లంచాలకు ఆశపడితే మళ్ళీ ఇదే విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళ మనిషి వస్తాడో పంపిస్తున్నారు కదా, ఇక్కడే ఉంటాము, స్కూల్ సీజ్ చేస్తాడా, యాక్షన్ తీసుకునే వరకు మాత్రం మేము ఇక్కడ నుంచి పోయేది లేదు. ఎంఐ వస్తారా లేకుంటే కమిషనర్ గారి దృష్టి కూడా ఈ విషయం తీసుకెళ్తాం. ఎందుకంటే ఫీజు ఎన్ని ఎన్ని వేలకు వేలు ఫీజులు కట్టించుకుంటారు. ఇదేంటండి ఇది రెండు తరగతులు ఒకటే ఫీజు కట్టించుకుంటారు, మళ్ళీ వాళ్ళు సపరేట్ సపరేట్ కట్టించుకుంటారు కదా. ఎందుకు వీళ్ళకి ఎగ్జామ్ ఇవ్వాలి? ఏమన్నా ఫీజుల సగం ఎంఈఓ గారికి ఎంఈఓ గారికి కానీ ఇస్తున్నామన్నారు వీళ్ళు స్కూల్ యాజమాన్యం. అదేవిధంగా అక్కడ పక్కలో ఉంది గవర్నమెంట్ స్కూల్, ఇది ప్రైవేట్ స్కూల్ అంటే రెండు ఒకటే కంపౌండ్. అక్కడ ఎంత దారుణం అంటే అసలు మధ్యలో గోడ కూడా లేదు, గ్యాప్ కూడా లేదు. పర్మిషన్ ఇచ్చిన వాడు ఎట్లా ఉందో ఒక్కసారి చూడండి. ఇదంతా అంతా అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. అంతా కాంపౌండ్ వాళ్ళు కనీసం గ్యాప్ లేకుండా ఎట్టిస్తారంటే గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ పక్కన పర్మిషన్ ఇంత దారుణమా? ఆడు ఎక్కడి నుంచి వచ్చిండు, ఆడేవాడు, ఇక్కడ పెట్టినవాడేవాడు, ఈ పిల్లల చదువు చెప్పడం ఏంది, ఈ విధంగా బందర్ తోటలాగా చెప్పడం ఏంది, వాళ్ళకు ఎంఈఓ సపోర్ట్ చేయడం ఏంది అధికారులు? ఇదంతా ఎంత మాఫియా. పక్కల మసీదు, మళ్ళా యూనిఫాము యూనిఫామ్ ఏట్లో ఎవరికి ఉన్నది యూనిఫాము? సాటర్డే ఉన్నది. యూనిఫామ్ ఎంతకి ఇస్తారు రేటు? రేటు ఎంత ఉంటుంది? తక్కువనే ఇస్తుంటే ఎక్కువ ఇస్తుర్రా? బుక్కులు బుక్కులు వీళ్ళు అమ్ముతుండంట, యూనిఫామ్ వీళ్ళు అమ్ముతుండంట. మళ్ళీ ఇంత చట్టాన్ని అతిక్రమించినా కూడా అధికారులు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. దీని మీద ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. కదా వీళ్ళందరూ గతంలో హాస్పిటల్కి వచ్చిన వాళ్ళంట. మహిళలు మనుషులను బట్టి ట్రీట్మెంట్ చేస్తారనేది వీళ్ళ వర్షను.
మీరు ఆగండి.
కొద్దిగా కసిరించుకుంటున్నారంట. మరి వాళ్ళు ఏమన్నా ఫ్రీగా చేస్తున్నారా లేకుంటే జీతం లేకుండా చేస్తున్నారో అర్థం కావట్లేదు. మళ్ళీ జీతాలు ఇచ్చేది వీళ్ళకు చూడనీకనే కదా. వీళ్ళకు మంచి గోళీలు ఇచ్చి సూదులు ఇచ్చి దేనికనే గవర్నమెంట్ వాళ్ళని ఇక్కడ పెట్టింది. మరి అటువంటివి మానుకొని జీతాలు తీసుకుంటున్నందుకు కొంచెం సేవ చేయాలని చెప్పి నేను డాక్టర్స్ కూడా కోరుతా ఉన్నాను.
మాకు ఎప్పుడు వచ్చిందో మంచిగా చూడాలి.